రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Mithuna Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదాయానికి మించి ఖర్చులు గ్రహస్థితి సూచిస్తోంది. నలుగురిలో మీరు ఉన్నప్పటికీ మిమ్మల్ని మీరు ఒంటరిగానే భావిస్తారు. దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న అంశాలను అదృష్టానికి వదిలివేస్తారు. బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సంభాషణలు, చర్చలు మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారపరంగా తీసుకున్నటువంటి ఒప్పందాలు కలిసి వస్తాయి. కొత్త పెట్టుబడులు పెద్ద మొత్తంలో పెడతారు. గతంలో పెట్టిన పెట్టుబడులు కొంత ఆలోచనకు గురి చేస్తాయి. వ్యాపారం మార్చాలనే ఆలోచనలు మదిలో చెలరేగుతాయి. ఎవరిని నమ్మి మనసులోని విషయం చెప్పాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా మీరు చేసే శ్రమ ఉన్నతాధికారులు మెప్పు పొందుతారు. మీరు చేపట్టిన కొన్ని కార్యక్రమాలు సఫలం కాకపోవడంతో వైరాగ్యం ఆవహిస్తుంది. ధైర్యంగా ఉండండి. మనోధైర్యంతో ఎదుర్కోండి. ఏదో ఒక విషయంలో నిరాశ ఎదురైనా ధైర్యం కోల్పోవద్దు. మొండిగా పోరాటం చేసి అనుకూల ఫలితాలు సాధిస్తారు. వ్యవసాయ సంబంధమైన విషయాలు రాబడి దిగుబడి బాగుంటుంది. మధ్యవర్తి వల్ల మోసపోకుండా జాగ్రత్త వహించండి. సన్నిహితుల మధ్య, బంధువుల మధ్య ఏర్పడిన వివాదాల్లో మీరే మధ్యవర్తి చేయాల్సి వస్తుంది. ఇది చాలా ఇబ్బందికరమైన విషయంగా మారుతుంది. ఆత్మీయుల మధ్య తీర్పులు చెప్పడానికి తప్పించుకునే మార్గాలు వెతుకుతారు. తప్పు ఎవరిదో తెలిసినా నిజం చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. విద్యా సంబంధమైన విషయాల్లో సంతాన పురోగతి బాగుందన్న వార్తలు మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తాయి. గృహ మరమ్మతుల కోసం అధికంగా ధనాన్ని వెచ్చిస్తారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. దీర్ఘకాలిక రోగాలు తగ్గుముఖం పడతాయి. ఈ రాశివారు నవగ్రహ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ నైన్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు గ్రీన్.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.